నాలుగో సిద్ధం మహాసభ వేదికగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ప్రకటనకు CM Jagan సిద్ధమయ్యారు. నాలుగో సిద్ధం సభకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. నవరత్నాలకు అదనంగా పలు కీలక అంశాలను మేనిఫెస్టోలో పొందుపరుస్తోంది వైసీపీ. రైతు రుణమాఫీ, మహిళలకు సంబంధించిన కీలక అంశాలతో ఎన్నికల మేనిఫెస్టో ఉండనుంది. మార్చి రెండవ తేదీన పల్నాడు జిల్లాలో నాలుగో సిద్ధం సభ నిర్వహిస్తోంది వైసీపీ. చిలకలూరుపేట నియోజకవర్గంలోని బొప్పూడి దగ్గర రెండు వందల ఎకరాల్లో సిద్ధం సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నాలుగు ఉమ్మడి జిల్లాల్లోని యాభై నాలుగు నియోజకవర్గాల కార్యకర్తలతో CM Jagan సమావేశమవుతారు. గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి ప్రజలు తరలిరానున్నారు. ఇప్పటికే భీమిలి, దెందులూరు, రాప్తాడు జిల్లాలో సిద్ధం సభలు నిర్వహించారు CM Jagan. సిద్ధం సభలతో వైసీపీ క్యాడర్లో ఉత్సాహం పెరిగింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధి జయరాజ్ మనకు సిద్ధంగా ఉన్నారు. జయరాజ్, ఈ నాలుగో సిద్ధం మహాసభ ఎప్పుడు నిర్వహించబోతున్నారు? ప్రధానంగా ఈ మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలను పొందుపరచనున్నారు?
హరీష, ఇప్పటికే మూడు ప్రాంతాల్లో సిద్ధం మహాసభలు నిర్వహించి ఫుల్ జోష్లో ఉన్నటువంటి వైసీపీ నాలుగవ సిద్ధం మహాసభకు సన్నాహాలు చేస్తుంది. దాదాపు రెండు వందల ఎకరాల్లో ఈ సభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తుంది. పల్నాడు జిల్లా చిలకలూరుపేట దగ్గర ఉన్నటువంటి బొప్పూడి దగ్గర ఈ ఏర్పాట్లుగా దాదాపుగా పూర్తి కావస్తున్నాయి. దాదాపు రెండు వందల ఎకరాల్లో నాలుగు జిల్లాలకు సంబంధించి దాదాపు యాభై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్యాడరు, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చి రెండవ తేదీన సిద్ధం నాలుగవ మహాసభ నిర్వహించబోతున్నారు. దీంట్లో పలు కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించబోతున్నారు. అదే రోజు మేనిఫెస్టో కూడా దాదాపుగా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే నవరత్నాల పేరిట గత ఎన్నికల్లో నవరత్నాలు ద్వారా ముందుకెళ్ళినటువంటి వైసీపీ కేవలం నాలుగు పేజీల ద్వారా ఇచ్చినటువంటి హామీలు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి హామీలన్నీ కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేశామని వైసీపీ ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి నేపథ్యంలో రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో దాదాపుగా పూర్తయింది. దీంట్లో రైతులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు, అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి అనేక రకాలైన వరాలు, ఇవన్నీ కూడా పూర్తి చేసి దాదాపు మార్చి రెండవ తేదీన బొప్పూడి దగ్గర నిర్వహించే నాలుగవ సిద్ధం మహాసభలో ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి వైసీపీ సన్నాహాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దీనికి సంబంధించి అనేక రకాల రాయితీలు, అనేక రకాల కొత్త పథకాలు, ప్రజలకు కావాల్సినటువంటి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఏ మేరకు నెరవేర్చారు అని చెప్పేసి తెలియజేయడంతో పాటు కొత్త హామీలు, కొత్త వరాలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, యువతకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి రాయితీ రాయితీలతో కూడినటువంటి కొత్త అంశాలన్నీ కూడా కొత్త మేనిఫెస్టోలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మహిళలకి ఏదైతే ఉందో ఉచిత బస్ పాస్ ఇస్తారు, కల్పించే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో యువత, మహిళలు, విద్యార్థులు, అదేవిధంగా రైతాంగానికి సంబంధించిన పలు కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా కొత్త మేనిఫెస్టోలో వైసీపీ పొందుపరచబోతా ఉంది. మొత్తం మీద చూస్తే అటు మొదటగా మా మూడు ప్రాంతాల్లో జరిగినటువంటి సిద్ధం మహాసభల్లో పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వచ్చినటువంటి ఆదరణ వైసీపీ కార్యకర్తల నుంచి అదేవిధంగా ముఖ్యమంత్రి వరకు కూడా పూర్తి స్థాయిలో జోష్ నింపిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నాలుగవ సిద్ధం మహాసభని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. చిలకలూరిపేట సమీపంలో బొప్పూడి దగ్గర నిర్వహించే దాదాపు రెండు వందల ఎకరాల్లో ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు జరిగిన మూడు సిద్ధం మహాసభలకు భిన్నంగా ఈ మహాసభ ఆఖరి మహాసభ అవుతుంది. ఈ మహాసభ సిద్ధం మహాసభలో మేనిఫెస్టో రిలీజ్ చేయటం, దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మహాసభ ద్వారా ఎన్నికలకి దాదాపు అంతా సిద్ధమే అని చెప్పేసి మరొకసారి ప్రకటించబోతుంది వైసీపీ. హరీష
జయరాజ్, అంటే ఈ మేనిఫెస్టోలో నవరత్నాలతో పాటు కూడా కొన్ని కీలక అంశాలను కూడా పొందుపరిచే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అంటే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ సభలు అన్నవి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా వైసీపీ తీసుకుంటుంది. సో ఎటువంటి కీలక అంశాలను పొందుపరచనున్నారు?
హరీష ఇప్పుడు గత ఎన్నికల్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర సందర్భంగా వివిధ విభిన్న వర్గాల సమాజంలో ఉన్నటువంటి విభిన్న వర్గాల ప్రజలందరూ కూడా ఆయన ప్రత్యక్షంగా కలిశారు. వారు సాధక బాధకాలన్నీ కూడా ప్రత్యక్షంగా విన్నారు. వాటన్నిటిని నెరవేర్చడం కోసం రకరకాలైనటువంటి హామీలు ఇచ్చినటువంటి నేపథ్యంలో నవరత్నాల పేరిట విభిన్న వర్గాలకు సంబంధించినటువంటి అన్ని హామీలన్నీ కూడా నెరవేర్చడం కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాల పేరిట మేనిఫెస్టోను రూపొందించారు. దశల వారీగా మేనిఫెస్టోలో రూపొందించిన నవరత్నాలన్నీ కూడా పూర్తి చేస్తూ వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు వరకు అయితే వైసీపీ ప్రకటించింది గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నవరత్నాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాము అని చెప్పేసి అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి అదేవిధంగా వైసీపీ కేడర్ అంతా కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో కొత్త మేనిఫెస్టో సిద్ధమవుతుంది, దాదాపుగా పూర్తి కావచ్చింది. దీన్ని మార్చి రెండవ తేదీన జరిగేటటువంటి సిద్ధం నాలుగో విడత మహాసభలో దీన్ని ప్రకటించబోతున్నారు. రైతులకు ముఖ్యంగా రైతాంగం ఏదైతే మద్దతు ధర కానీ, అదేవిధంగా గిట్టుబాటు ధర కానీ, వారికి కావాల్సిన ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా రైతు నష్టపరిహారానికి సంబంధించి అనేక రకాలైన అంశాలన్నీ కూడా ఈ కొత్త మేనిఫెస్టోలో పొందుపరచబోతున్నారు. ముఖ్యంగా రైతు, అదేవిధంగా కౌలు రైతులు, రైతులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా కొత్త మేనిఫెస్టోలో పొందుపరిచేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి రైతు రుణమాఫీ చేస్తారనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతూ ఉన్నట్టు బయట అయితే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రైతాంగానికి, అదేవిధంగా వ్యవసాయానికి, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకి, వ్యవసాయ అనుబంధ రంగాలకు కూడా కొత్త మేనిఫెస్టోలో పొందు అవకాశం కల్పించాలనేటువంటి ప్రతిపాదన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది.
Okay, right
అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి అనేక అంశాలు కూడా కొత్త మేనిఫెస్టోలో పొందుపరిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. హరీష.
right thank you Jayaraj.